స్ఫాటికలింగ మౌళి విలసత్ పూర్ణేందు వాంతామృతై. శివలింగము మీ ప్రయత్నం అక్కర్లేదు, మీ ప్రయత్నం అక్కర్లేకుండా శివలింగం ఎప్పుడూ చల్లబడిపోతూ ఉంటుంది. అందుకే శివలింగం గురించి చెప్పుకున్నా, శివలింగం గురించి విన్నా, శివలింగానికి అభిషేకాలు బాగా చేసినా నేల చల్లబడిపోతుంది, వర్షం పడిపోయి నీరు పడుతుంది భూమి మీద. ఎందుకో తెలుసా అండి? ఈ బ్రహ్మాండమంతా శివలింగమైతే ఈ బ్రహ్మాండం మీద కట్టిన ధారాపాత్ర ఎలా ఉంటుందో అలా చంద్రబింబం ఉంటుంది. చంద్రబింబంలోంచి అమృతం కరిగి పడుతూ ఉంటుంది. ఆ అమృతంలో ఆయన ఎప్పుడు తడుస్తూ ఉంటాడు, ఎప్పుడు అమృతంలో తడిసిపోతుంటాడు. మౌళి విలసత్ పూర్ణేందు వాంతామృతై, ఆ అమృతంలో తడుస్తాడు. లోకం చల్లగా ఉండాలి, ఆయన చల్లగా ఉండాలి, ఆయన చల్లగా ఉండాలి, ఆయన మీద నీళ్లు పడుతూ ఉండాలి. కాబట్టి అందుకే ధారాపాత్ర పెట్టి వదిలేస్తారు. అందుకే లోకం సుభిక్షంగా ఉండాలంటే ఏం చేస్తారో తెలుసా అండి? మార్గశీర్ష మాసంలో ఆర్ధా నక్షత్రం వచ్చిన రోజున లోకమంతా ఉనికిపోతూ ఉంటుంది. బహుశా వణకనిదంటూ ఉంటే భూమి ఒక్కటే, ఆవిడ ఉనికితే బాగుండదు కదూ. ఒక మహానుభావుడు ఆ వర్ణన చేశాడు. ప్రాతర్వేళల మంచు చిన్కుకుమి జంపంబైన లేబచ్చికల్ శ్వేతశ్రీ తిలకించుటెంతయురహించన్ సర్వభూతంబులం సీతశ్రాంతి వడంక తాను చలయై చెల్వొందు భూదేవికిన్ సీతర్తు ప్రభుడిచ్చు వజ్రముల రాశింబోలె నల్వంకలన్ అన్నాడు. శీతర్తు ప్రభుడు అంటే శీతాకాలం వస్తే ఉహుహూయని వడక లోక ముర్వీనాథ, లోకమంతా ఉహుహుహు అని వణికిపోతుంటుంది. వణకడం భయం వల్ల కూడా వణికిపోతారు కదండి. ఆయన పట్ల భయం, ఆయన ధాటికి తట్టుకోలేరు, అందరూ వణుకుతారు. ప్రాతర్వేళల మంచు చింకుకుమిజంపంబైన లేబచ్చికల్ శ్వేతశ్రీ తిలకించుటెంతయు రహించన్ సర్వభూతంబులం శీతశ్రాంతి వడంక, సమస్త ప్రాణులు వణికిపోతుంటే గడగడగడగడగడగడగడమని తానచలయై చెల్వొందు భూదేవికిన్, ఇంతమంది వణికిపోయారు కానీ నువ్వు మాత్రం వణకలేదు నా ధాటికి అని భూదేవి వంక చూసి సీతర్తు ప్రభుడు అంటే శీతాకాలం అనేట అనబడేటటువంటి ఋతురాజు సంతోషించి వజ్రముల రాసులు ఇచ్చేట ఆవిడికి కానుకగా. ఏమిటా వజ్రాల రాసులు? తెల్లవారుజామున పచ్చగడ్డి యొక్క ఆ అంచుల పైన పడినటువంటి మంచు బిందువులు సూర్యోదయం అయినప్పుడు సూర్యకిరణాలు పడితే ఆ మంచు బిందువులు నీటి బిందువులు తెల్లగా వజ్రాల కుప్పల్లా మెరుస్తాయి. అవే నీకు ఇచ్చిన వజ్రాలన్నాడు ఆయన. వజ్రముల రాశింబోలే నల్వంకలన్, అది భూదేవికి ఇచ్చిన కానుక సీతర్తు ప్రభుడు అన్నాడు. అలా మహానుభావుడు ఆయన పరమశివుడు మార్గశీర్ష మాసంలో లోకమంతా వణికిపోతుంటే తెల్లవారుజామున మూడు నాలుగు మధ్యలో చేస్తారు ఆర్ద్రాభిషేకం. మనకంటే ఏ పట్టింపులు లేవు, ద్రవిడ దేశంలో ఎంత గొప్పగా చేస్తారో. తెల్లవారుజామున నాలుగు గంటలకి శివాలయంలోకి వెళ్ళి అందరూ వణుకుతూ నించున్న దెప్పి పొడిచారు, సాంబే పరబ్రహ్మణి అంటును. ఏమిటి చల్లదనం పిచ్చి ఈశ్వరా, నీకు ఎప్పుడూ చల్లదనం, నీ గురించి చెప్తే చల్లదనం, నీ గురించి చెప్దాం అనుకుంటే చల్లదనం, నీ గురించి చెప్దామని వచ్చేటప్పటికే అక్కడ చూసిన నీళ్లు. ఏమిటి అల్లరి అంటే ఆయన స్వయంగా ఎప్పుడు చల్లటివాడు, అందరినీ చల్లగా ఉంచేవాడు, నెత్తి మీద ధారాపాత్ర ఉన్నవాడు, అది చాలక జటాజూటంలో గంగ ఉన్నవాడు, ఆ పైన చంద్రబింబం ఉన్నవాడు, ఒంటికి చందనం రాసుకునేవాడు, చల్లగా ఉండే హిమవంతుడికి కూతురైన చల్లని చూపులున్న చల్లని తల్లి అమ్మని వామార్ధ భాగంలో పెట్టుకున్నవాడు, అడుగున చల్లగా ఉండేటటువంటి పావుల్ని ఒళ్ళంతా వేసుకున్నవాడు. ఇవి చాలక ఆర్ద్రాభిషేకం అని మార్గశీర్ష మాసంలో తెల్లవారకట మూడు గంటలకి నీళ్లు పోయించుకునేవాడు. ఈశ్వరా, ఏమి చల్లతనం పిచ్చి, మా చల్లతనం కోసమని ఇంత చల్లతనాన్ని ఇచ్చావా? కానీ అసలు రహస్యం చెప్పనా, నీకెందుకు కావలసి వచ్చిందో ఇంత చల్లతనం? ఇదిగో నా గుండెల్లో ఎప్పుడూ కోరికలనే సెగలు రేగిపోతుంటాయి, ఈ వేడికి ఇక్కడ కూర్చోవడం కోసమని ఇన్ని చల్లతనాలు పుచ్చుకున్నావు ఈశ్వరా, నాకు తెలుసు అన్నారు. ఎంత చమత్కారం చూడండి. అటువంటి మహానుభావుడైనటువంటి శంకరుడు వంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిషం, ఏకమీశం, ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆయనే ఎప్పుడూ అమృత ధారలు అలా పడుతుంటాయి చంద్రబింబంలోంచి, ఆ పడుతున్నటువంటి ఆ ధారలలో తడిసిపోతుంటాడు. తడిసిపోతూ అస్తోకాప్లుతమేకమీశమనిషం రుద్రాను వాకాం జపన్ ధ్యాయేత్. మనము చేస్తాం అభిషేకాలు, ఎందుకు చేస్తామో తెలియదు. అసలు అభిషేకం చెయ్యడానికి వెళ్ళిన వాడి కోరిక ఎందుకు తీరుతుంది? వేదం చెప్తోంది. నీవు వెన్నుపాముని నిటారుగా పెట్టి కూర్చుని అసలు శివాలయంలోకి వెళ్ళి ఎవరు పడితే వాళ్ళు అభిషేకం చేసుకుందామన్న కోరిక కూడా తప్పు. ఎందుకంటే అభిషేక జలాలన్నీ తొక్కుతావు, నిర్మాల్యం. ఎందుకు వచ్చిన గొడవ నీకు? అర్చకులు ఉన్నారుగా, అర్చకుడు శివాలయం ఎనిమిదో వంతులో ఒకడు, ఆయన చేస్తాడు, నీకెందుకు? ఆయనకొక్కడికే అధికారం, నందికి శివుడికి మధ్యకెళ్ళినా కూడా. నువ్వు గోత్రనామాలు చెప్పు కూర్చో. నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా? ధ్యాయేత్. అభిషేక మంత్రం వినపడుతున్నంతసేపు ఈ బ్రహ్మాండమంతా నిండిపోయినటువంటి బ్రహ్మాండాన్ని శివలింగంగా చూస్తూ దాని మీద చంద్రుల్లోంచి అమృతధారలు పడుతుంటే అమృతధారలలో తడిసిపోతూ చల్లపడిపోయి నువ్వు ఇలా ముట్టుకుంటే, ఐసుని ముట్టుకుంటే నీ వేళ్ళు కొంకర్లు తిరిగినట్టు చల్లపడిపోయిన శివలింగాన్ని ఎవరు ధ్యాయేత్ ధ్యానం చేస్తున్నారో వాళ్ళకి ఈప్సిత సిద్ధయే, వాళ్ళ కోర్కెలు తీరిపోతున్నాయి. అంత చల్లతనం శివుడంటే. ఆయన ఎవ్వరిని వేడెక్కించడు, తాను చల్లగా ఉంటాడు, ఇతరుల్ని చల్లగా ఉంచుతాడు. అందుకే మృడహ, ఆయనకి శివ శివాస్తోత్రంలో రోజు చదువుతున్నాం కదండి, మృడహ అంటే ఏమిటో తెలుసా అండి? తాను చల్లగా ఉన్నవాడు ఇతరులను చల్లగా ఉంచువాడు, తాను సుఖముగా ఉండువాడు ఇతరులకు సుఖమునిచ్చువాడు. అంటే ఆయనకి దుఃఖం ఉంటుందా అండి? కాదు. ఆయన సుఖం ఏమిటో తెలుసా అండి? మీరు సుఖంగా ఉండడానికి మీకు అన్ని ఇచ్చేస్తూ ఉండడం ఆయనకి సుఖం. మీరు అన్నీ పుచ్చేసుకుని సంతోషంగా మా శంకరుడు ఉన్నాడని అంటే చాలా ఆయన పొంగిపోతూ ఉంటాడు, ఆయనకి సుఖం. కాబట్టి తాను సుఖంగా ఉండి మిమ్మల్ని సుఖపెడుతూ ఉంటాడు జగత్తులకు తండ్రి అయి. కాబట్టి ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించే శివం బ్రహ్మాండ వ్యప్త దేహా భసిత హిమరుచాభ సమానా భుజంగై కంఠే కావాహ కపర్దాహ కలిత శశి కలశ్చండ కోదండ హస్తాహ. అటువంటి నిన్ను ధ్యానము చేసి అభిషేకించుచున్నాను. అప్పుడు ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే. ఎంత అందమైన మంత్రాలండి. గడగడ గడ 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 గడగడ చదివేస్తే ఏమిటి అనుభవిస్తావు నువ్వు అసలు? నువ్వు అందులో అనుభవించడానికి ఏముంది నీకు అసలు? నమస్తారాయచ అని అనేటప్పటికే సంసార సముద్రమును దాటించగలిగిన వాడు. ఎంత పొంగు రావాలి ఆ అష్టమానువాకం చేస్తుంటే. ఎటువంటి అనువాకాలండి. ఆ అభిషేకం చేస్తూ నమస్తేయస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. విచిత్రం ఏమిటంటే మహావిష్ణువు అని ఉంది, మహాశివుడు అని ఉండదు, మహాలింగమే ఉంటుంది. మహాలింగం ఎక్కడుంటుందో తెలుసా అండి? ఏ గుళ్ళో శివలింగమైనా మహాలింగం అనే పిలవాలి మీరు. అది శివలింగం అనకూడదు, అది మహాలింగం అని అనాలి. ఏ గుళ్ళోనైనా మహాలింగం. కానీ తనంత తానుగా మహా తనంత తానుగా మహాలింగం అన్న పేరుతో వెలిసినటువంటి క్షేత్రం మధ్యార్జునం, ద్రవిడ దేశంలో. చిత్రం ఏమిటంటే ఆ మధ్యార్జునానికి ఒక గొప్పతనం ఉంది. శివాగమం ప్రకారం, శైవాగమం ప్రకారంగా గుడికి ఎటు పక్కన ఏ ఏ క్షేత్రాలుండాయో ఆ క్షేత్రాలన్నీ ఆ క్షేత్రానికి ఆయా దిక్కుల్లో ఉంటాయి. అది ఈ క్షేత్రాలన్నీ దానికి ఉపదేవాలయాలైపోయినటువంటి దేవాలయం. చోళరాజులు అలా కట్టారు దాన్ని. అంత పవిత్ర భూమిని చెయ్యాలని మధ్యార్జునంలో అలా తీసుకొచ్చారు. అక్కడ స్థల వృక్షం అర్జున వృక్షం, మద్ది చెట్టు. మద్ది చెట్టు సాక్షాత్తు శివుడండి. సంధ్యారంభ విజృంభితం శృతి శిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అన్నారు. మద్ది చెట్టు నల్లుకున్న మల్లెతీగని చూసి శంకరాచార్యులు వారు. ఇంకెంత, ఇంకొక వారం పది రోజులు పోతే అబ్బో ఆ అలంకారాలతో ఉన్న శివానంద లహరంతా విశాఖపట్నంలో చెప్పుకోవచ్చు. కాబట్టి అదిగో ఆ మహానుభావుడు ఉన్నాడే, ఆయన అక్కడ ఈ బ్రహ్మాండమంతా శివలింగమైతే పైన చంద్రబింబం మౌళిలో ఉండి ఎలా కరిగి పడుతోందో అలా ఆ బ్రహ్మాండమంతా నిండిపోయిన శివలింగాన్ని ఆ చంద్రుడి మించి కరుగుతున్నదాన్ని నువ్వు ధ్యానమనందు చూడలేకపోతే అదిగో ఆ ధారాపాత్ర అన్న చంద్రుల్లోంచి పడుతున్న అమృతం చేత తడిసిపోతున్నటువంటి శివుణ్ణి, అంతటా నిండిన బ్రహ్మాండలింగాన్ని ఈ మహాలింగంలో చూడు. ఇప్పుడు దానికి అద్దు ఆపు ఉందా? అంత అంత మొదలు ఉన్నాయా? లేవు. కాబట్టి అది బ్రహ్మాండ వ్యాప్త దేహ. నీకిక్కడ ఇంతే కనపడినా అంతే, అది బ్రహ్మాండ వ్యాప్తమైనటువంటి దేహమున్నవాడు, ఆయన తప్ప వేరొకడు లేనివాడు, అటువంటి స్థితిని పొందినవాడు, అటువంటి ఈశ్వరామికి అభిషేకం చేస్తున్నాం. లింగము యొక్క గొప్పతనం ఏమిటో తెలుసా అండి? అది అరూపరూపి. ఉపాసన ఎందు ఒక మెట్టు పైన ఉన్న వాళ్లే చేయగలుగుతారు దాన్ని. రూపమున్నది, మీ మనసు పట్టుకోవడం తేలిక, అలంకారం తేలిక. కరణచరణ కరచరణాదులు ఉన్నాయనుకోండి, మీకు తెలిసిపోతుంది ఈయన ఈ మూర్తి అని తెలుస్తుంది. శివలింగానికి అరూపరూపి అని పేరు. దానికి రూపం ఉందా రూపం లేదా? రూపం ఉంది కాబట్టి కళ్ళ ముందు ఏదో కనపడుతోంది. దానికి కాళ్ళు, చేతులు, చెవులు, నోరు ఏమైనా ఉన్నాయా? ఎటు కూర్చుని అభిషేకం చేయాలంటే దీని ముఖం ఏంటండి అని అడిగారు అనుకోండి, ఐదుగురు కూర్చుంటారు, చుట్టూ కూర్చుని పోహేస్తుంటారు, పది మంది కూర్చుని పోహేస్తూ ఉంటారు. ఇంకా మనకు దక్షిణ దేశం వైపు ఆ చాలా శౌచంతో లోపలికి వెళ్ళి పోస్తాం. ఉత్తర భారతంలో అలవాటు ఏమిటో తెలుసా అండి? ఎక్కడైనా రావి చెట్టు వేప చెట్టు పెద్దవైపోతే జంటనాగుల్ని ప్రతిష్ఠ చేసేస్తారు మన వాళ్ళు. ఉత్తర దేశంలో ఎక్కడైనా పెద్ద రావి చెట్టు వేప చెట్టు కనబడితే ఓ శివలింగం పెట్టేస్తారు. అందుకే మీరు చూడండి, గంగానది ఒడ్డున హరిద్వార్లో ఎక్కడ పడితే అక్కడ శివలింగాలు ఉంటాయి బయట. ఈ శివలింగాల్ని వాళ్ళు చడానాను సేవ చేస్తారు. దాన్ని చడానా చడానా అంటారు వాళ్ళు. చడానా అంటే ఆడా మగ కూడా అక్కడ స్నానం చేసి కాసి నీళ్లు పట్టుకొచ్చి ఆయన మీద పోసేసి వెళ్ళిపోతారు. అది ఆ దేశాచారం, అక్కడ చేస్తారు. దక్షిణ దేశంలో అలా ఆడవాళ్లు శివాభిషేకాలు చేయరు. ఒక్క పురుషులు పూర్ణ శౌచంతో ఉండి నారుద్రో రుద్రమర్చయేత్ మహన్యాసం చేసుకుని అభిషేకం చేస్తారు. మహన్యాసం లేకుండా అభిషేకానికి వెళ్ళరు, ఏదో ప్రత్యేకమైన దీక్షాతత్పరులు అయితే తప్ప. కాబట్టి ఇప్పుడు ఆ శివలింగం అరూపరూపి. మళ్ళీ వెనక్కి రండి, ఎక్కడ వదిలేనో అక్కడికి రండి. రూపం ఉందా? ఉంది. కాళ్ళు చేతులు కనపడుతున్నాయా? కనపట్టలేదు. ఉత్తర దిక్కున కూర్చున్నవాడు నీళ్లు పోహేస్తాడు, దక్షిణ దిక్కున కూర్చున్నవాడు నీళ్లు పోహేస్తాడు, తూర్పు చూస్తూ పోహేస్తారు, పశ్చిమాన్ని చూస్తూ పోహేస్తారు, పైనుంచి పోసేస్తారు. ఎక్కడ పోసినా అభిషేకమే. ఎందుకని? సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములు అనేటటువంటి ఐదు ముఖాలతో చూస్తుంటాడు. ఆ శివలింగం ఐదు ముఖాలతో చూస్తోంది. నువ్వు ఎటు పోసినా ముఖం మీద పడిపోతుంది అంతే. అది శివతను అంటారు. శివతను నిజానికి అమ్మవారే, పార్వతీదేవే. ఎందుకంటే తనువులన్నీ ఆవిడ, లోపల ఆత్మ చైతన్యమంతా ఆయన. కాబట్టి లోకంలో ఇంకోటి ఉండే అవకాశం ఎక్కడుంది? ఆయనే ఉన్నాడు. అదే వ్యాపకత్వము చేత విష్ణు స్వరూపం అవుతుంది. కాబట్టి శివుని యందు విష్ణు ఉంటాడు.
అన్నీ ఆయనై ఏకం ఏకమీశమనిశం, ఎల్లప్పుడూ ఆయన ఒక్కడే. ఈ స్థితిని పొంది ఉన్నవాడు అని మీరు భావన చేస్తే ఆయన అరూపరూపి. అందుకని శివలింగము రూపమున్నదా రూపము లేనిదా మీరు చెప్పలేరు. అంత గొప్పదై ఉంటుంది లింగం. అటువంటి లింగము ఏ కోరికనైనా తీరుస్తుంది. చిత్రం ఏమిటో తెలుసా అండి? మీకు చూడగలిగిన దృష్టికోణం ఉండాలి, కానీ ఆ స్థాయిలో అది ఈ బ్రహ్మాండములకన్నిటికీ గుర్తయింది కదూ. కాదు, లింగం అంటే గ అంటే గమనం, అన్నీ ఎందులోంచి బయటికి వచ్చి కదిలాయో, అన్నీ ఎందులో కలిసిపోయాయో అదే అది. కాబట్టి నిలబడింది కూడా దాంట్లోనే. అన్నీ ఎందులోంచి వచ్చాయో, అన్నీ ఎందులోకి వెళ్ళిపోతాయో అదే శివలింగం.